శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ की జై. శ్రీ దత్తుడు యొక్క లీలలు చాలా చిత్రంగా బహుచిత్రంగా ఉంటాయి. ఎందుకు దత్తాలయంలోకి మనం ప్రవేశిస్తున్నాము, మనం యొక్క గురుచరిత్ర పారాయణం చేస్తూ చేయటం చేస్తున్నాము కూడా మనకి తెలియదు. ఎందుకంటే దత్తుడు ఒక్కసారిగా మనని లాగేసుకుంటూ ఉంటాడు మన దగ్గరికి. ఆ దత్తుడి యొక్క అనుగ్రహం పొందడం చాలామంది కష్టం అంటారు, కానీ చాలా సులువైన పని ఏదంటే దత్తుడి గురువు అనుగ్రహం పొందడమే. చాలామంది నేను చూస్తూ ఉంటాను, ఆ లీలలు చాలా విచిత్రంగా ఉంటుంటాయి. నేను ఒకసారి ఒక భక్తుడు ఒక అనుభవాన్ని చెప్ మీకు చెప్తాను. వాళ్ళు మొత్తం కూడా వ్యాపారాలు అన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయాయట. అప్పటికి నేను ఇంకా గురుస్థానంలో ఆలు ఈ నేర్చుకుంటున్నాను అనమాట. నాకు ఒక ట్రైనింగ్ క్లాసులు అంటాం కదా మనం, అలాగా స్వామి నాకు కొన్ని విషయాలు నాకు ఆయన చెప్పడం జరిగేది, కొందరు ద్వారా చెప్పించేయడం జరిగేది. ఆ విధంగా ఒకసారి ఒక భక్తుడు చెప్పాడు, ఒక బాగా ముసలాయన వాళ్ళ ఇంటికి రావడం జరిగిందండి. సరిగ్గా భోజనం చేస్తున్న టైంలో సరిగ్గా అప్పుడు వాళ్ళు రా వచ్చి, నాయన ఆకలిగా ఉంది స్వామి, కొద్దిగా భోజనం పెడతారా అన్నట్టు. వాళ్ళు ఇంట్లో చాలా కటుకు దరిద్రం, అంటే బాగా అనుభవించిన బాగా డబ్బు ఉండే ఉండేవాళ్ళు. అదంతా కూడా అని ఇప్పుడు అప్పుడు వాళ్ళ ఆవిడ ఆ ఇంటి ఆడ ఆడ ఆడవిడి గురుచరిత్ర పారాయణం చేస్తున్నారు ఆవిడ. ఆ రోజు బుధవారం కావడంతో గురువారం మొదలుపెట్టి గురువు బుధవారంతో పూర్తవుతుంది ఆ గురుచరిత్ర. ఆ రోజు ముగింపు అనమాట. ఒక బాగా ముసలాయన రావటము, ఆయన ఒక వస్త్రాలు ఎలా ఉండేవంటే చాలా చిరిగిపోయి మట్టి కొట్టుకుపోయినట్టు ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ ఆ ఇంటి యజమాని ఏం చేశాడంటే భార్యతో, తల్లి ఈరోజు నువ్వు గురుచరిత్ర ముగింపు కదా, కాబట్టి అన్నదానం చెయ్యి, అన్నం కొద్ది అన్నం పెట్టు అంటే ఆవిడ వెనక ముందు చూస్తున్నదట. అంటే పాపం వాళ్ళిద్దరికీ సరిపోయేలాగా అన్నం ఉంది, ఏమీ పర్లేదు మనము ఇద్దరము మజ్జిగన్నం తింటాం మానేద్దాము అని చెప్పేసి ఆ వాళ్ళకి ఆ ఇద్దరి యొక్క మజ్జిగన్నం మానేసేసి ఆ దత్తుడికి, అదే దత్తుడు కాదు ఆ పెద్ద ఆయనకి పెట్టారట.
ఆయన పెద్ద ఆయన అది చాలా ఆనందంగా, చాలా చాలా ఆనందంగా అన్నం అక్కడే రెండు నోట్లో వేసుకుని బయలుదేరట ఆయన. అది చూడండి, ఇంకా అసలు వెళ్తాము, ఈయనకి అప్పటి వరకు ఎక్కడైనా ఉద్యోగం చేసుకుందాము, ఎక్కడ ఉద్యోగం దొరకలేదు ఈయనకి ఒక షాప్లో గుమాస్తాగా రామని ఫోన్ వచ్చింది. ఏమయ్యా నువ్వు ఎప్పుడో మూడు నాలుగు నెలల కిందట అడిగావు కదా గుమాస్తాగా, మా గుమాస్తా మానేసాడు, నువ్వు వచ్చి జాయిన్ అయిపో అన్నారు. ఆయన జాయిన్ అయిపోవటము, వాళ్ళు ఎప్పటి నుంచో ఉమ్మడి ఆస్తుల్లో గొడవలుగా ఉన్న వాళ్ళు ఆ సెటిల్మెంట్ చేసి వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇవ్వటం, అలాగే వాళ్ళ జీవితం మారిపోయింది. కేవలం గురు చరిత్ర యొక్క మహత్యం అలా ఉంటుంది. ఆ పెద్ద ఆయన వచ్చింది కూడా దత్తుడే అని వాళ్ళకి ఆ నమ్మకం కలిగింది. వాళ్ళు ఎంత ఆశ్చర్యం చూడండి. దత్తుడు ఎక్కడో ఉండడు, మనతోనే ఉంటాడండి. దా గురుచరిత్ర యొక్క పారాయణం అలాంటిది, అంత గొప్పది. మనందరూ చదువుతూ ఉంటాం. గురుచరిత్రలో ఒక అధ్యాయం ఉంటుంది. ఒక వచ్చి గురువుగారు వచ్చి ఒక ఇంటికి వచ్చి అడుగుతాడు, అమ్మా భిక్ష వేయండి అని. వెంటనే ఆవిడ వచ్చి అడుగుతుంది, నాయన మీరు కంగారు పడకుండా అక్కడ కూర్చో, ఆశ్రయం ఆశ్రయంలో అవ్వండి, మా వారు భిక్షాటనకి వెళ్ళారు, త్వరగా వచ్చేస్తారు, వచ్చి రాగానే వండి పెడతానని. ఆ గురువుగారు అంటారు, నాకు అంత ఖాళీ లేదు, నేను తొందరగా వెళ్ళాలి అని. అంటే అప్పుడు వెంటనే ఆవిడ ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు అక్కడ పక్కని ఒట్టిపోయిన ఆవు ఉంటే ఆ ఒట్టిపోయిన ఆవును చూపించి ఆ ఆవు పాలు తీసుకురమ్మా, అయ్యో అది బడుగుకి ఇస్తాము మేము, అది ఒట్టిపోయింది అని చెప్తాడు. ఒకసారి ట్రై చేయి అంటాడు. ఆ పాలు వెతుకుతాడు, పాలు వెతికితే పాలు వస్తాయి అని ఎంతో ఆనందంగా ఆ పాలు తాగి వెళ్తాడు దత్తుడు. ఆ తర్వాత వాళ్ళ మొత్తం అందరికీ తెలుసు ఆ కథ. మొత్తం ఒక జీవితం అంతా కూడా మారిపోతుంది. అప్పుడు ఆ యొక్క ఆవు యొక్క చరిత్ర కథ అంతా మీకు తెలుసు, గురు చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు వాళ్ళ జీవితాలు ఎలా మారాయో. మనం రెడీగా ఉందాం, మన అరుగు మీద కా శుభ్రం చేసి ఉంచుదాం. ఏ రోజైనా ఏ క్షణాన దత్తుడు మీ ఇంటికి రావచ్చు. వాళ్ళ ఇంటి దగ్గర దొడ్లో ఉన్న ఒట్టిపోయిన ఆవును పాలు ఇచ్చేలా చేసిన ఆయన నీ కుటుంబాన్ని ఒక్కసారిగా సిరి సంపదలతో ముంచేయచ్చు. దీనికి మరో కథ చెప్తారు మీకు, వినండి. ఒక ఆశ్రమంలో ఉండేదటండి. ఆశ్రమం నుంచి ముందుంచి వెళ్తూ వెళ్తూ ఒక మిఠాయి ఉండ అక్కడ పెట్టి వెళ్తూ ఉండేవాట ఆయన. గురువుగారు దూరంగా ఉండేవాడు, ఈయన తక్కువ జాతి వాడు అక్కడికి వెళ్తే ఏమైనా అంటారేమో అని అక్కడ ఒక మిఠాయి ఉండ పెట్టి వెళ్ళేవాటండి. ఆయన తినేవాడో కాదో ఎవరికి తెలీదు. మిఠాయి ఉండ మాత్రం అక్కడ స్వీట్ మాత్రం అక్కడ పెట్టి వెళ్ళేవాడు ఆయన. నేను వెళ్ళిపోతాడు రోజు అదే. ఓ రోజు విపరీతమైన వర్షం వస్తున్నదండి.
అంత వర్షంలో కూడా చీకటి పడిపోయిన తర్వాత తలుపు చప్పుడు వినపడిందంటే ఆ పాఠశాల ఇంటి తలుపు. ఎవరైనా తీసి చూస్తే గురువుగారు. స్వామి మీరు మా ఇంటికి, ఆ కడజాతి వాళ్ళ ఇంటికి మా ఇంటికి వచ్చారండి స్వామిని, ఈ వేళ మిఠాయి ఉండి ఇవ్వలేదు కదయ్యా అని అడిగారు. ఎంతో ఆనందం వేసింది ఆ భక్తుడు. స్వామి నేను పెట్టిన ఆ ప్రసాదం తింటున్నాడా అని. నీలో అంత భక్తి ఉండగలగాలి. నీకు అంత భక్తి ఉందో లేదో తెలుసుకో. ఎన్నిసార్లు గురుచరిత్ర చదివేవారం కాదు. మా అదే గురుచరిత్రలో ఆ ఇంట్లో భోజనం చేసి ఆ వెళ్తూ వెళ్తూ ఆ పాదు పీకేసి వెళ్ళిపోతాడు. మనమైతే ఏమంటాం, ఏ ఇలా రావయ్యా, నీకేదో తిండి పెట్టాము, నువ్వేం చేసావు, మమ్మల్ని తిండి పెట్టి మమ్మల్ని పోషించి ఆ తీగి పాడేసావు, నువ్వు ఏ మనిషి అయ్యా అని కేకలేస్తావు. వాళ్ళు అలా కేకలేయలేదు. భార్య అయ్యో మనం ఏదో తప్పు చేస్తుంటాము, మనం నీ తిండి పెట్టి ఈ ఆకు కూడా పాదు కూడా పీకేశారే అని. ఆ గుమ్మ భర్త ఏమన్నాడు చూసారా, కంగారు పడకు కంగారు పడకు, మొత్తం వేరంతా పోవలేదులే, మన మీద ఇంకా ఆయనకి దయ ఉంది అని నవ్వుతూ ఆ యొక్క పాదుని కప్పెడతాను మట్టి తీసేసరికి కింద నిధి దొరికిందంటండి. ఏమో స్వామి నీకు ఈ కష్టాలన్నీ వచ్చాయి, నీ యొక్క ఉద్యోగాలన్నీ తీసి పడేశారు, నీకు అన్ని ఇబ్బందులు వచ్చేసాయి, బహుశా ఎక్కడ నిధి ఉందేమో, ఆ అదు అలాంటి అదృష్టం నీకు రాకపోతున్నదేమో కదా. ఎందుకు మనం నెగిటివ్గా ఆలోచించాలి, పాజిటివ్గా ఆలోచించాలి. ఎందుకు నెగిటివ్గా ఆలోచించి స్వామిని దూరం చేసుకోవటం? దత్తా దత్తా శ్రీపాద శ్రీపాద అనుకుంటేనే ఉండండి. మనకి అంతకు మించి మనం చేయగలిగింది ఏమీ లేదు, అన్నీ ఆయనే చూసుకుంటారు. నీ ముంట నీ ఇంట నువ్వు ఎప్పుడైతే గురి చేస్తావో నీ ఇంటి ముందర దత్తుడు ఉన్నట్టే అర్థం. తర్వాత మీ అందరికీ తెలుసు, ఇక్కడ మరో గురువుగారు మలంగ బాబా గారు అన్నది ఉంటుంది మాకు. ఇక్కడ మలంగ బాబా గారు చెప్తూ ఉంటారు ఆయన, నీవు ఎప్పుడైతే నీవు నా వంక చూస్తావో నేను నిన్ను చూస్తున్నట్టు తెలుస్తుంది అని. చూసారా ఎంత గొప్ప మాట అది. నీవు నా వంక చూస్తావో నేను నిన్ను చూస్తున్నట్టు తెలుస్తుంది అని. అంటే ఆల్రెడీ మన వంక ఆయన చూస్తూనే ఉంటారన్నమాట, మనమే చూడం. మనం ఒక్కసారి చూస్తే తెలుస్తుంది అక్కడ దత్తుడు ఉన్నాడని. కాబట్టి అందరు దత్త భక్తులు అందరూ కూడా సహనంతో ఓర్పుతో ఉండండి. తొందరలో మనందరికీ కూడా మంచి జరుగుతున్నది.
నీవు నీ ఇంట ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగించడానికి శ్రీపాదుడు వస్తున్నాడు. నీ ఇంట నీ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నావు కాబట్టి ఆ ఉద్యోగం ఇవ్వటానికి ఆ దత్తుడు నీ ఇంటికి వస్తున్నాడు. నీ కుమారుడికి మాటలు రావట్లేదని సతమతం అయిపోతున్నావు నువ్వు. నీ కుమారుడికి అతి తొందరలోనే శ్రీపాదాన్ని పలికేలాగా చేస్తాడు ఆ శ్రీపాదుడు. నీవు సంపూర్ణ ఆరోగ్యంలో ఉండేలాగా స్వామి తొందరలోనే నీ ఇంటికి వస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా దత్తనామాన్ని తలుస్తూ ఉండండి, దత్తనామాన్ని తలుచుకుంటున్నాండి. అయితే స్వామి ఎన్ని ఎన్ని రోజుల్లో అనుగ్రహిస్తారు? పది రోజుల, లేదా ఇరవై రోజుల, ఏడాదా, రెండు ఏడాదుల, జీవితాంతకాలమా, లేదా మా కర్మఫలం అంతా అనుభవించే ఎప్పుడు కర్మ ఈ జన్మకి అవ్వదా అని చాలామంది అడుగుతుంటారు. నాయన, నువ్వు ఎంత భక్తితో పూజ చేస్తావో, నీవు ఎంత శక్తి కొలిది నువ్వు పూజ చేస్తూ ఉండు, ఎప్పటికప్పుడు నీ గ్రాఫ్ పెరుగుతూనే ఉంటుంది స్వామి దృష్టిలో. నీ కర్మఫలాన్ని అతి తొందరలో తొలగిస్తారు. కంగారు పడకు నాయన. శ్రీపాద నీ ముందు, నీ ఇంటి ముందు ఉంటున్నారు. జయ గురుదేవ దత్త దిగంబర దిగంబర దత్త దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతీ దిగంబర.